ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఇంట్లో అత్యంత పవిత్రమైన ప్రదేశం మన ఇంటి పూజగది. ప్రతినిత్యం దేవునికి పూజలు చేస్తూ ఉంటాము. అయితే పూజలో భాగంగా పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీ పూజగది పవిత్రంగా ఉంటుంది. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించకపోతే మాత్రం ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కుటుంబ సభ్యులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలను పాటించాలి? ఇంట్లో దీపారాధన చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్య దిశలోనే పూజగదిని ఉండాలి. అలా ఉంటేనే మీ ఇంటికి శుభం చేకూరుతుంది. లేదంటే నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. పవిత్రమైన పూజగదిని శుభ్రం చేయాలంటే ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే మీ పూజగదిని శుభ్రం చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి శనివారం రోజున ఖచ్చితంగా పూజగదిని శుభ్రం చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. శనివారం రోజున కుదరకపోతే గురువారం రోజున కాని ఏకాదశి నాడు కాని పూజగదిని శుభ్రం చేసుకోవచ్చు. పూజగదిని శుభ్రం చేసే సమయంలో దేవుడి చిత్రపటాలను పొరపాటున కూడా నేలపైన పెట్టకూడదు. దేవుని పటాలను నేలపైన పెడితే దైవశక్తి మొత్తం నశించిపోయి మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. అయితే మనలో చాలామంది పూజగదిలో న్యూస్ పేపర్లను వేస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఈ న్యూస్ పేపర్లలో ఎన్నో చావు వార్తలు ఉండవచ్చు. దీనివల్ల మీరు చేసే పూజలకు పుణ్యం రాకపోవచ్చు. కాబట్టి న్యూస్ పేపర్లను మాత్రం మీ పూజగదిలో వేయకండి. పూజగదిని శుభ్రం చేసిన తర్వాత పూజ గదిలో గంగాజలం చల్లుకోవాలి. ఇలా చెయ్యడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. గంగాజలం అందుబాటులో లేనివారు పసుపు నీళ్లను చల్లుకోండి. మీ పూజగది గోడపైన ఒక స్వస్తిక్ గుర్తును గీయండి. పూజ గదిలో స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. వాస్తు ప్రకారం మీరు పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపున ఉండాలి. తూర్పు ముఖంగా పూజించడం వల్ల ఇంట్లో సుఖసంతోషాలు లభిస్తాయి. అలాగే పశ్చిమ ముఖంగా పూజించడం వల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు ఏడు అంగుళాల కంటే ఎక్కువ ఉండకూడదు. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కుందిలో రెండు వత్తులు వేసి రెండు జ్యోతులు వెలిగిస్తాము.
అయితే మన జన్మరాశిని బట్టి దీపంలో ఎన్ని వత్తులు వేయాలో శాస్త్రాలలో స్పష్టంగా వివరించారు. మేషరాశి, కర్కాటక రాశి, అలాగే ధనస్సురాశి వారు మూడు వత్తులతో దీపారాధన చేయాలి. వృషభరాశి, కన్యారాశి, అలాగే కుంభరాశి వారు నాలుగు వత్తులతో దీపారాధన చేయాలి. సింహరాశి, వృశ్చిక రాశి, మీనరాశుల వారు ఐదు వత్తులతో దీపారాధన చేయాలి. తులారాశి వారు ఆరు వత్తులతో దీపం వెలిగించాలి. మిథున రాశి మరియు మకర రాశి వారు ఏడు వత్తులతో దీపారాధన చేయాలి. మీ జన్మ రాశిని బట్టి ఇలా దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. దేవుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. దీపంలోనే దేవతలందరూ నివసిస్తారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవీశక్తులతో నిండిపోతుంది. కాబట్టి ప్రతినిత్యం దీపారాధన చేసే ఇళ్లలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు. స్టీలు ప్రమిదల్లో దీపారాధన చేయకూడదు. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని నేలపైన ఉంచకూడదు. అలా చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. దీపం క్రింద ఒక చిన్న ప్లేట్ లాంటిది పెట్టి దానిపై ప్రమిదను ఉంచాలి. ఇంట్లో దీపారాధన చేసే ముందు ఖచ్చితంగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. దీపారాధన చేసే ప్రదేశంలో నీటితో శుభ్రంగా తుడిచి బియ్యపు పిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమలను చల్లి ఆ ముగ్గుపైన దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించాక ప్రమిదకు పసుపు రాసి కుంకుమ పెట్టి పూలు సమర్పించి సర్వదేవత స్వరూపమైన దీపానికి నమస్కారం చేసుకోవాలి. సాధారణంగా మనలో చాలామంది అక్షంతలను ఇంట్లో అంతగా ఉపయోగించరు. శుభకార్యాలు చేసేటప్పుడు మాత్రమే అక్షింతలను ఎక్కువగా ఉపయోగిస్తారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షింతలను పెట్టుకోవాలని వేద పండితులు చెప్తున్నారు. అక్షంతలు శుభాన్ని సూచిస్తాయి. కాబట్టి పూజ గదిలో అక్షింతలను పెట్టుకుంటే ఇంట్లో సకల సౌభాగ్యాలు చేకూరుతాయి. ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు పూజ గదిలో ఉండే అక్షింతలను తీసి తలపై వేసుకుని బయలుదేరండి. ఎల్లప్పుడూ విజయాలను సాధిస్తారు. ఆర్థికంగా బాధపడేవారు ఒక కర్పూరంపైన ఒక లవంగం పెట్టి కాల్చండి. దీని నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి కలిసి వస్తుంది. రాహుకేతు సమస్యలు దూరం కావాలన్నా ప్రతిరోజు ఇంట్లో కర్పూరాన్ని వెలిగించాలి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో కర్పూరం వేసుకుని స్నానం చేయండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే జీవితంలో శుభాలు జరుగుతాయి. బంగారాన్ని లక్ష్మీ స్వరూపంగా పోలుస్తాము. అటువంటి లక్ష్మీ స్వరూపమైన బంగారాన్ని మనం తాకట్టు పెడుతూ ఉంటాము. అయితే మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని చాలా సింపుల్గా తిరిగి తీసుకునే ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక పసుపు రంగు వస్త్రం తీసుకుని అందులో ఒక పసుపు కొమ్ము, ఒక రూపాయి బిళ్ళ, అలాగే నవధాన్యాలను పోసి మూట కట్టాలి.
ఈ మూటని మీ పూజ గదిలో పెట్టుకుని ఓం మునీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదివి మీ బంగారం త్వరగా తిరిగి రావాలని కోరుకోవాలి. ఈ విధంగా పదకొండు శుక్రవారాలు చేసి చూడండి. మీ బంగారం ఖచ్చితంగా తిరిగి వస్తుంది. ప్రతిరోజు స్త్రీలు అన్నం వండినాక ఒక శక్తివంతమైన పరిహారం చేయండి. కుబేరు యోగం మీ ఇంటికి వరిస్తుంది. అన్నం ఉడికిన తర్వాత అన్నాన్ని కిందకి దింపే ముందు గ్యాస్ స్టవ్ని కట్టేయకుండా ఉడికించిన కొంచెం అన్నం తీసి అందులో కొంచెం నెయ్యి కలిపి మండుతున్న అగ్నిలో సమర్పించండి. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండండి. దీనివల్ల యజ్ఞం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. మీ ఇంట్లో సుఖసంతోషాలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.